హాయ్ అండి, అందరూ బాగుండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu funny world. పిల్లలకు స్కూల్ తెరిచాక వారికి స్నాక్ బాక్స్లో ఏం పెట్టాలనేది పెద్దలకు పెద్ద తలనొప్పి, తల్లులకి ఒక పెద్ద ప్రశ్న. పిల్లలు సాధారణంగానే అన్ని రకాలు తినరు. అలాగని మనం రోజు ఒకటే వెరైటీ పెట్టామంటే ఇంకా అసలు తినరు, ఊరుకోరు. స్వీట్స్, ఆయిలీ ఫుడ్స్ పెడితే ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి మనం ఇంట్లోనే తయారు చేసుకుని పిల్లలకి శక్తిని, ఆరోగ్యాన్ని ఇచ్చేవి తయారు చేసి పెట్టాలి. కరోనా వేళ అయ్యే సో బయట నుంచి కూడా తెచ్చే ఆహారం ఏది మనం పెట్టలేము పిల్లలకి, ఇంట్లోనే చేసుకుని తయారు చేసి పెట్టాలి. ఈ వీడియోలో మనం పిల్లలకి సులువుగా చేసే కొన్ని రకాల స్నాక్స్ రెసిపీస్ గురించి తెలుసుకుందాం. మొదటిది ఎగ్ బ్రెడ్. దీన్నే మనం బ్రెడ్ ఆమ్లెట్ అంటాము. గుడ్డుని పగలకొట్టి కాస్త ఉప్పు, పసుపు, కారం వేసి బాగా గిలక్కొట్టాలి. బ్రెడ్ స్లైసెస్లో ఆ మిశ్రమాన్ని పోసి పెనంపై అటు ఇటు కాల్చాలి. కావాలనుకుంటే గిలక్కొట్టిన గుడ్లో కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకోవచ్చు, రుచిగా బాగుంటుంది. తర్వాతది చిక్కీలు. బెల్లంలో నువ్వులు లేదా వేరుశనగ పలుకులు వేసి చేసే చిక్కీల వలన పిల్లలకి ఐరన్ లభిస్తుంది కాబట్టి అప్పుడప్పుడు వీటిని బాక్స్లో పెట్టొచ్చు. తర్వాత ఆమ్లెట్. గుడ్డి సొనలో ఉల్లిపాయ తరుగు, టమాటా తరుగు, కొత్తిమీర తరుగు, పసుపు, కారం, ఉప్పు వేసి ఆమ్లెట్ని మందంగా వేయాలి. దాన్ని ముక్కలుగా కోయాలి. పల్చగా చేస్తే ఆమ్లెట్ చేతితో తినాల్సి వస్తుంది. అందుకే మందంగా వేస్తే ఆ ముక్కలను ఫోక్తో పిల్లలు స్కూల్లో ఈజీగా తినగలుగుతారు. తర్వాత చెప్పుకునేది శాండ్విచ్. నెయ్యి రాసి కాల్చిన బ్రెడ్ ముక్కల మధ్యలో కాస్త చీజు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, మొక్కజొన్న గింజలు వేస్తే శాండ్విచ్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తర్వాతది కొమ్ము శనగలు. కొమ్ము శనగలను రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే కాసేపు ఉడికిచ్చి పోపు వేసి స్నాక్ బాక్స్లో పెడితే పిల్లలు శరీరానికి అవసరమైన ఇనుముని అందిస్తుంది. తర్వాతది ఫ్రూట్ సలాడ్. ఒకే పండు పెడితే పిల్లలకు బోరింగ్గా అనిపించి తినరు. అదే ఒకవేళ మనం నాలుగైదు రకాలు అరటిపండు, యాపిల్, జామ, పైనాపిల్ ఇలా మూడు నాలుగు రకాల పళ్ళ ముక్కలను కలిపి పెడితే వాళ్ళకి ఆసక్తికరంగా ఉండి ఇష్టంగా తింటారు. తర్వాత చెప్పుకునేది మొక్కజొన్న గింజలు. ఉడకబెట్టిన మొక్కజొన్న గింజల్లో కాస్త ఉప్పు, కారం కలిపి పెడితే మంచిది. మొక్కజొన్న గింజలు శరీరంలో బలోపేతం చేయడానికి ఎంతో సహకరిస్తాయి. తర్వాత బాయిల్ ఎగ్. ఉడకబెట్టిన గుడ్డు ముక్కలుగా చేసి పైన కొంచెం కారపొడి చల్లి పెడితే చలికాలంలో ఇది చాలా ఆరోగ్యకరమైన స్నాక్గా పనిచేస్తుంది. గుడ్డు చాలా మంచిది ఆరోగ్యానికి. సో పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారు. తర్వాత చెప్పుకునేది బఠానీ ఫ్రై. కొమ్ము శనగల్లాగానే బఠానీలు కూడా చేసుకోవచ్చు. ఎండి బఠానీలను ఉడకబెట్టి పోపు వేయాలి. పిల్లలకు బాక్స్లో స్నాక్స్గా పెడితే రుచికరంగా ఇష్టంగా తింటారు.
తర్వాతది ఎగ్ రోల్స్. గుడ్డుని కొంచెం కీమాలాగా చేసి పలుచటి చపాతీల్లో రోలుగా చుట్టి పెట్టండి. ఇలా వెజిటేరియన్ రోల్స్ కూడా చేసుకోవచ్చు. ఇది పిల్లలకి కొంచెం ఆసక్తికరంగా ఉండి ఇష్టంగా తింటారు. చూసాం కదండి, ఈజీగా చేసుకునే ఇంట్లో స్నాక్స్ పిల్లలకి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే తల్లులు కూడా ఈజీగా సులువుగా చేసుకోగలుగుతారు. పది రకాల స్నాక్స్ గురించి తెలుసుకుంటే ఒక పది రోజులు మనం మార్చి మార్చి పెడుతూ ఉంటే పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. Thank you.